రీసెంట్గా వచ్చిన మిరాయి మూవీలోని సంపాతి పక్షి యొక్క కథ మీకు తెలుసా? పూర్వం సంపాతి పక్షి ఇంకా అతని తమ్ముడు జటాయువు ఇద్దరూ ముని ఆశ్రమంలో పెరిగారు. ఇద్దరూ చాలా బలవంతులు ఇంకా వీరులు. ఒకసారి వీళ్ళు సూర్యుడి వైపు వెళుతూ ఎవరెక్కువ పైకి వెళ్తారో పరీక్షించుకోవాలనుకున్నారు. ఎగురుతూ ఎగురుతూ సూర్యుడి దగ్గరగా వెళ్ళేసరికి జటాయు యొక్క రెక్కలు కాలిపోతుండగా అన్న అయిన సంపాతి తన తమ్ముణ్ణి రక్షించేందుకు రెక్కలను విప్పి అతన్ని కప్పేశాడు. జటాయు బతికిపోయాడు, కానీ సంపాతి రెక్కలు కాలిపోయి భూమి మీద వింధ్యా పర్వతాల్లో పడిపోతాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రామాయణ కాలంలో సీతను వెతుకుతూ వచ్చిన వానర సైన్యం అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు నిరాశ చెంది సముద్ర తీరాన కూర్చుని జటాయువు రావణుడితో పోరాడి మరణించిన సంగతి మాట్లాడుకుంటుండగా ఆ మాటలు విన్న సంపాతి తమ్ముడి మరణం గురించి తెలుసుకొని చాలా బాధపడతాడు. అప్పుడు సంపాతి వానరులతో, నేను గరుడ వంశానికి చెందినవాడిని కనుక నేను చాలా దూరం చూడగలనని, సీతాదేవి లంకలో రావణుడి చెరలో ఉందని, ఆమె చాలా దుఃఖంతో ఉందని వివరిస్తాడు. సంపాతి మాటలతో సీత లంకలో ఉందని తెలుసుకున్న హనుమంతుడు సముద్రం దాటడానికి సిద్ధపడతాడు. ఇది సంపాతి పక్షి యొక్క కథ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Aakasham e Haddu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.